Hi friends, welcome to Riya Anvi collections and vlogs. నేనైతే ఇంట్లో కొన్ని thread bangles and necksets అయితే చేసుకున్నానండి. అవి ఎలానో మీకు చూపించాలనుకుంటున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి రెడ్ బ్యాంగిల్స్ అండి. ఇవి టూ బ్యాంగిల్స్ని అయితే గమ్ముతో అతక పెట్టేశాను. అతకపెట్టి థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ని ఒక సిక్స్టీ సెవెంటీ రౌండ్స్ ఇట్లా దేన్నైనా అట్టకైనా అలా చుట్టేసి గ్లూ తోటి అంటబెట్టుకొని బ్యాంగిల్కి అయితే మొత్తం చుట్టేసుకున్నానండి. దానిపై నుండి ఇలా స్టోన్ అంటించేసాను. ఇంకోటి వచ్చేసి సేమ్ అదే ప్రాసెస్ కానీ పైన కొద్ది సేమ్ అదే ప్రాసెస్ కానీ వీటిపైన కొద్ది పూసలు లాంటివి అంటించానండి. థర్డ్ వన్ వచ్చేసి సింపుల్గా ఓన్లీ థ్రెడ్ అయితే చుట్టానండి. ఇవి జస్ట్ నేను ఇంట్లో ట్రై చేశాను, పర్ఫెక్ట్గా అయితే రాలేదు. ఇంకో టూ త్రీ టైమ్స్ చేస్తే మాత్రం వచ్చుండేదేమో. ఇవి బ్లాక్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో పెట్టానండి. ఇది కూడా సేమ్ ప్రాసెస్. ఇవన్నీ నాకు శారీ కుచ్చులు చేస్తుంటే మిగిలాయి కదా మిగులుతాయి కదా, వాటితోనైతే నేను ట్రై చేశానండి. ఇలా ఇవి సెట్ వేసుకోవచ్చు అయితే సెట్ వేసుకోవచ్చు అని అయితే చేసుకున్నానండి. బ్లాక్ అండ్ గోల్డ్ కాంబినేషన్ బాగుంటుందని. ఇవి మా పాపకు రిపబ్లిక్ డే రోజు అయితే చేశానండి. ఇవి ఉలన్ థ్రెడ్తో చేశాను. ఇవి వచ్చి నెక్ సెట్ అండి. దీన్ని మనం జడలాగా థ్రెడ్ని అయితే అల్లుకొని దానికి ఒక లాకెట్ అయితే యాడ్ చేసుకున్నాను. వెనక సైడు మనం పాతవి ఏవైనా ఉంటే కూడా లాకెట్స్ ఉంటాయి కదా, అవైనా యాడ్ చేసుకోవచ్చు. వెనక పిన్స్ కూడా పెట్టడానికి స్క్రూ లాగా ఉంటాయి కదా, అవి కూడా దొరుకుతాయండి, అవైనా తెచ్చి పెట్టుకోవచ్చు. నేను ఇంట్లోనే ఉండే ఓల్డ్వి అవే ట్రై చేశాను. దీనికి పాత లాకెట్ ఒకటి ఉండే అండి, ఆ లాకెట్ అయితే చేసుకున్నాను, దీనికి యాడ్ చేసుకున్నాను. ఇది ఓన్లీ చోకర్ లాగా అయితే చేసుకున్నాను. ఇవి సేమ్ అన్నీ థ్రెడ్డే అండి. థ్రెడ్ తోటి మనం జడ అల్లినట్టు అల్లుకొని వాటికి లాకెట్స్ అయితే సెట్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి.